నమస్తే. ఈరోజు పాలమూరు యూట్యూబ్ ఛానల్ ఈ మహబూబ్ నగర్ జిల్లాలోని ప్రాచీన కళలు కనుమరుగు కాకుండా జానపద కళాకారులు చాలామంది కనుమరుగైపోతూ ఉన్నారు కాబట్టి ఈ ప్రాచీన కళలు జానపద కళాకారులను మళ్ళీ పాత కళలను బయటికి తీసుకురావడం కోసం ఈ పాలమూరు యూట్యూబ్ ఛానల్ను కొత్తగా మనం ప్రారంభించుకున్నాం నిన్ననే. ఈరోజు మొట్టమొదటిసారిగా కొల్లాపూర్లోని అక్షయ రికార్డింగ్ స్టూడియో అని స్టూడియో పెట్టడం జరిగింది. ఆ స్టూడియోకు మొట్టమొదటిగా మన వనపర్తి జిల్లా వాసి, మంచి రచయిత, మంచి కవి కూడా ఆ అన్నగారు ఈరోజు మన పాలమూరు యూట్యూబ్ ఛానల్కు ఇంటర్వ్యూకి రావడం జరిగింది. ఆ అన్న ఎవరో అన్న నుంచే అతని పేరును పరిచయం చేస్తూ ఎప్పటి నుంచి ఈ కళకు పరిచయం అయిందనేది అన్న ద్వారా తెలుసుకుందాం. మరి అందరూ పాలమూరు యూట్యూబ్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కళాకారులకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రాచీన కళలు కనుమరుగు కాకుండా, జానపద కళాకారులను కనుమరుగు కాకుండా ఈ పాలమూరు పల్లె జానపద యూట్యూబ్ ఛానల్ను మీ ముందుకు తీసుకొచ్చాం. మరి అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నా నమస్తే.
నమస్తే అన్న.
అన్న బాగున్నావా?
బాగున్నా అన్న.
ఏంటి విశేషాలన్నా?
ఉన్న మహబూబ్ నగర్ జిల్లా పల్లె జానపదం జల్లుమంది. మీరు ప్రోగ్రాం ఓపెన్ చేస్తున్నారని తెలుసుకున్నాము.
ఓకే, thank you అన్న.
అడగంటి పోతున్న కళలకు సహకారం వచ్చినట్లుగా నేను భావించాను. ఒక్కసారి మీ స్టూడియోకి వచ్చి ముచ్చటించిపోదామని వచ్చానన్న.
Thank you అన్న. మీలాంటి సీనియర్ కళాకారులకు గుర్తింపు లేదని ఈ పాలమూరు జిల్లాలోని చాలామంది కళాకారులు వీధి నాటకాలు, బొడ్డెమ్మలు, ప్రాచీన కళలన్నీ కనుమరుగవుతున్నారని చెప్పేసి నేను పాలమూరు పల్లె జానపదం జల్లుమంది అని ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. దానికి మీరు వచ్చి మేము పిలువంగానే రావడం జరిగినందుకు చాలా మా స్టూడియో తరపు నుంచి మీకు కళాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ముందుగా మీ పేరు, మీ ఊరు, మీరు కళకు ఎట్లా పరిచయం అయింది అనేది ఒకసారి మా ప్రేక్షకులకు మీరు పరిచయం చేసుకోవాల్సింది కోరుకుంటున్నాం.
చూస్తున్న ప్రేక్షకులకు కూడా నమస్కారాలు. అడగంటి పోతున్న కళలకు సహకారం చేస్తున్నట్లు మన మీసాల రామన్న గారు, అక్షయ స్టూడియో వాళ్ళు మనకు సహకారం అందిస్తారు. అడగంటి పోయిన అడగంటి పోతున్న కళలకు మళ్ళీ జీవం వచ్చినట్లుగా భావిస్తూ ఈ స్టూడియోకి వచ్చి ముచ్చటించాలని నా దగ్గరికి వచ్చాను.
Thank you అన్న.
నేను కళలు అంటే నాకు చాలా ఇష్టం. జానపద కళలు అంటే ఇంకా ఎక్కువ మక్కువ నాకు.
ఓకేనా
దాదాపు నేను ఈ కళలో కళలకి ఎమ్మడి కళలు కళలు నేర్చుకోవడం ముప్పై సంవత్సరం చూస్తున్నా. మా కళలు చాలా అడగంటిపోతున్నాయి. ఆ కళలను చూసి నాకు చాలా బాధేసి ఈ కళలకు కళ కార్యక్రమంలోకి వచ్చాను.
అన్న, మీ పేరు?
నా పేరు నా పేరు ఉందకోటి కృష్ణయ్య అంటారు.
అన్న
మాది పెద్దగూడెం గ్రామం, వనపర్తి జిల్లా.
ఓకే
నేను జానపద కళాకారుల మండలాధ్యక్షుడు వనపర్తి కళ మండలాధ్యక్షుడు నేను.
ఓకే thank you. జానపద కళాకారులకు వనపర్తి మండల అధ్యక్షుడు. ఓకే అన్న.
ఈ మధ్యలో రాజులు ఎన్నో కోటలు కట్టారు మన ప్రాంతంలో ఒకప్పుడు.
ఒకప్పుడు.
ఆ రాజులు రాజరికం పోయినా కానీ రాజులు కట్టిన కోటలు ఆనవాళ్ళు ఉన్నాయి ఇప్పటికీ. ఆ కోటలు చూస్తూ నేను ఒక పాట రాశాను. మాకు పాట పేరు పాట మా ద్వారా మాకు మంచి పేరు వచ్చింది.
ఓకేనా ప్రేక్షకులారా, నాది వనపర్తి జిల్లాలోని ఒకప్పుడు రాజులు కట్టిన ఆ ఎక్కడెక్కడ కట్టిండు, ఏంది ఆ పురాణాలకు సంబంధించిన ఆ ప్రతిష్టలు ఏందనేది అన్న పాట రాసిందంటే చాలా అద్భుతంగా. మరి అన్న ఒకసారి మీరు ఆ పాట పాడండి.
చూడ చక్కని జిల్లా వనపర్తి మా జిల్లా చక్కని నా పల్లెలు. చక్కని జిల్లా వనపర్తి మా జిల్లా చక్కని నా పల్లెలు.
చూడ
రాజులు కట్టిన రాతి కోటలు చూస్తే మనసెంత మురిసినది, మా రాజు మనసు ఎంత గొప్పది. చూడ చక్కని జిల్లా వనపర్తి నా జిల్లా చక్కని నా పల్లెలు. రాజులు కట్టిన రాతి కోటను చూస్తే మనసెంత మురిసినది, మా రాజు మనసు ఎంత గొప్పది. శ్రీరంగపురమున శ్రీరంగనాథుడు, పెదగూడెంగట్టున తిరుమల దేవుడు. శ్రీరంగపురమున శ్రీరంగనాథుడు, పెదగూడెంగట్టున తిరుమల దేవుడు. పానుగంటిలోన దుర్గము కోటలు, పానుగంటిలోన దుర్గము కోటలు, కృష్ణమ్మ ఒడిలోన నిజాము కొండలు, కృష్ణమ్మ ఒడిలోన నిజాము కొండలు. చూడ చక్కని జిల్లా వనపర్తి నా జిల్లా చక్కని నా పల్లెలు. రాజులు కట్టిన రాతి కోటను చూస్తే మనసెంత మురిసినది, మహారాజు మనసు ఎంత గొప్పది, మహారాజు మనసు ఎంత గొప్పది, మహారాజు మనసు ఎంత గొప్పది.
చాలా అద్భుతంగా ఉందన్న పాట. అంటే వనపర్తి జిల్లాలో ఉన్న అప్పుడు ప్రాచీనంగా కట్టిన కట్టకాలు, అక్కడ అద్భుతాలు, పాన్గల్లు, శ్రీరంగాపూర్ అంటే ఈ వనపర్తి జిల్లాలో ఉన్న అప్పటివన్నీ అన్న పాట ద్వారా చాలా వివరంగా వినిపించడం జరిగింది. మరి అన్న ఇంకా మీరు ఎన్ని పాటలు రాశారు?
ఈ ఈ పాటలో ఇంత సాహిత్యం ఉన్నదా అని పెద్దలు కూడా పరిశీలన చేశారు.
ఓకే
చాలా పెద్దవాళ్ళు కూడా అడిగారు, కానీ ఆ పెద్దవాళ్ళకు ఇవ్వాలనుకున్నా కానీ పెద్దవాళ్ళకి ఇస్తే ప్రయోజనం ఉండదని మా ఒక మిత్రుడికి ఇచ్చాను.
ఓకే
ఆ మిత్రుడు ఈ సాంగ్ చేసిండు, మంచి పేరు వచ్చింది.
ఓకే మంచి వాయన. ఇంకేమైనా జానపదాలు ఉన్నాయన్నా?
అడుగంటిపోతున్న జానపదాలు గుర్తుండాలని ఆ జానపదం మీదనే ఒక జానపదం రాయడం జరిగింది.
ఓకే
మీకు ఇప్పుడు వినిపిస్తాను.
పాడాను.
జానపదమా నా పంచపానమా, జానపదమా నా పంచపానమా, మంచి జీవితాన్ని మార్చిన జనంగానమా.
జానపద మంచి
జానపదమా నా పంచపానమా, మంచి జీవితాన్ని మార్చిన జనంగానమా.
దైవము.
నీ పదములే గొప్ప కావ్యమా, నీ పదములే గొప్ప కావ్యమా, చెంట చుక్కలు చూడాలి నట్టి గానమా. జానపదమా నా పంచపానమా, మంచి జీవితాన్ని మార్చిన జనంగానమా. ఎన్న ముద్దలా నువ్వు కమ్మగా ఉంటావు, జోలపాటవై నీవు ఎలుగుతుంటావు. ఎన్న ముద్దలా నువ్వు కమ్మగా ఉంటావు, జోలపాటవై నువ్వు ఎలుగుతుంటావు. ఈయనకింపుగా సంగీతమైతావు, ఈయనకింపుగా సంగీతమైతావు, నిద్రపోతుంటే దగ్గరుండి జోకవుతావు. జానపదమా నా పంచప్రాణమా, మంచి జీవితాన్ని మార్చిన జనంగానమా, మంచి జీవితాన్ని మార్చిన జనంగానమా.
చాలా అద్భుతంగా ఉందన్న.
జానపదాలు అడిగంటిపోతుంటే నాకు బాధేసి జానపదాన్ని బతికించాలని మీలాంటి వాళ్ళు మాకు తోడు లేక ఈ జానపదాలు అడుగంటిపోతున్నారని చాలా బాధపడ్డాము.
Okay,
ఈ అక్షయ స్టూడియో ఇక్కడ దగ్గరలో రావడం మాకు చాలా ఆనందదాయకమై మేము స్టూడియోకి వచ్చి ఒకసారి ముచ్చటించిపోదామని, నా ప్రజలకు కూడా గుర్తు చేయాలని, మా కళాకారులు కూడా గుర్తుకు ఉండేటట్లుగా ఇట్లాంటి పాటలు రావాలని రాసి వినిపించాలని తపనతో మీ స్టూడియోకి వచ్చాను.
thank you thank thank you అన్న. Thank you అన్న. ఇలాంటి జానపదాలు కనుమరుగు కావద్దు. జానపదం నుంచి ఈరోజు చాలా మంది వెలుగులోకి వచ్చిన వాళ్ళంతా కనుమరుగు అయిపోతున్నారని బాధతోనే నేను కూడా పాలమూరు పల్లె జానపదం యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. అందుకనే మొట్టమొదటిసారిగా మీరు రావడం మాకు చాలా సంతోషం. ఇంకా నా ఇంకా ఏమన్నా పల్లెటూరులోని ఆ మరదలు బావ సయాటంలా లేకుంటే ఇంకా రకరకాలు ఏమన్నా మంచిగా
నేను ఎక్కువ పల్లెల గురించే, పల్లెల మీద పదాలు చాలా ఉన్నాయి.
అన్నా?
కళాకారులు కూడా పల్లెల్లోనే అనుసరించి పాటలు రాస్తారు.
అవు
పల్లెల మీద పాటలు చాలా అద్భుతంగా ఉంటాయి.
అవును
ఆ పల్లెల మీద నేను ఎక్కువ మనుషులు మర్చిపోకూడదు, పల్లెలను గుర్తుపెట్టుకొని పాటలు రాసిన పాటలు ప్రతి ఒక్క రోజులో దాగున్నాయి.
అవు
నేను అదే అనుసరించి ఒక పాట రాశాను.
పాడండి.
పాడాలి పాడాలి మన పల్లె పాటలు, ప్రతి మనిషి హృదయంలో దాగి ఉన్న గాథలు.
ఆడాలి పాడాలి మన పల్లె పాటలు, ప్రతి మనిషి హృదయంలో దాగి ఉన్న గాథలు. నింగిలున్న చందమామ సలువరాటి కొండ, నింగిలున్న చందమామ సలువరాటి కొండరా, మేఘాలు ఒక్కటైతే తీగ మెరుపు కాంతిరా. ఆడాలి పాడాలి మన పల్లె పాటలు, ప్రతి మనిషి హృదయంలో దాగి ఉన్న గాథలు. అవనిలోన నీ జన్మందాల పూల తోటరా, ఆదమరసి పోకుర నీ జీవితమొక వరమురం. అవనిలోన నీ జన్మందాల పూల తోటరా, ఆదమరసి పోకుర నీ జీవితమొక వరముర. ఆలు పిల్లలనమాట ఆడుతున్న ఆటరా, ఆలు పిల్లలనమాట ఆడుతున్న ఆటరా, విలువైన ఈ రోజును విడనాడబోకురా, విలువైన ఈ రోజును విడనాడబోకురా.
ఓకే,
ఆడాలి పాడాలి మన పల్లె పాటలు, ప్రతి మనిషి హృదయంలో దాగి ఉన్న గాథలు.
చాలా అన్న గ్రామాల్లో ఉన్న పాటల మీదనే చాలా మంది ఆ పాటలు పాడుకునే వాళ్ళు. ఇప్పుడు చాలా మంది ఆ పల్లె పాటలు మర్చిపోవడం, పల్లె వాతావరణం మర్చిపోవడం, ఆ బాధ తట్టుకోలేక అన్న చాలా అద్భుతంగా రాయడం జరిగింది. అన్న, ఇంకా మీకు ఎంతమంది పిల్లలు, ఏం చేస్తుంటారు?
నాకు నాకు ఇద్దరు కొడుకులు, ఒక కూతురు.
ఓకేనా?
నా పిల్లలు నా పిల్లలను చదివించడానికి చాలా కష్టపడి చదివించాను.
ఓకే
వాళ్ళు చదివినరు, ఒక స్థాయిలో ఉన్నారు, వాళ్ళని చూసి నేను ఆనందపడతాను.
ఓకే
కానీ ఈ పాటలను మర్చిపోలేకపోతున్నాను.
ఓకే, నీకు ఆ కళ.
రాబోయే రాబోయే తరానికి ఎట్లా గుర్తుంటాయి ఈ కళలు, ఈ పాటలు ఎట్లా గుర్తుంటాయి, ఎవరు దాచి పెడతారు, ఎవరు చూపించబోతారు అనే తపన నా లోపల ఉంటది.
ఓకే,
ప్రతి దానికి రైతుల గురించి కానీ, చెట్ల గురించి కానీ, పల్లెల గురించి కానీ, మీ కళాకారులు పాడే పాటల గురించి కానీ నేను ఎక్కువ దీని మీద అన్వేషణ చేస్తాను.
వెరీ గుడ్.
పచ్చని చెట్లు ప్రగతికి మెట్లని మరువకు మానవుడా, నువ్వు నాటిన మొక్కలు ముందు తరాలకు ఫలాలనిస్తవిరా, మొక్కలు నాటుట మరువకురా. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లని మరువకు మానవుడా, నువ్వు నాటిన మొక్కలు ముందు తరాలకు ఫలాలనిస్తవిరా, మొక్కలు నాటుట మరువకురా. పండ్లు ఫలాలనిస్తున్నావి, పూజకు పువ్వులు పూస్తున్నావి, పండ్లు ఫలాలు ఇస్తున్నావి, పూజకు పువ్వులు పూస్తున్నావి. పంటలు వండి ధాన్యరాశులై, పంటలు వండి ధాన్యరాశులై, కడుపాకలు తీర్చే అన్నమురా, కడుపాకలు తీర్చే అన్నమురా. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లని మరువకు మానవుడా, నువ్వు నాటిన మొక్కలు ముందు తరాలకు ఫలాలనిస్తవిరా, మొక్కలు నాటుట మరువకురా, మొక్కలు నాటుట మరువకురా.
వాస్తవం అన్న, చాలా మంది మీరు చాలా అద్భుతంగా రాశారు పాట. వాస్తవంగా పచ్చని చెట్లు ఉంటేనే మనకు వర్షాలు కానీ చుట్టుపక్కల వాతావరణం కానీ చాలా అద్భుతంగా ఉంటుంది అన్న. పచ్చని చెట్టు ఉంటేనే మనకు ఫలాలు ఇస్తాయి, వాస్తవంగానే ఫలాలు ఇస్తాయి. రకరకాలుగా ఆ చెట్టు మనకు గాలి ఇస్తుంది, మనం కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాం అనేది చాలా అద్భుతంగా రాసిండు అన్న. ఇంకేమన్నా భక్తి పాటలు రాసిండ్రు అన్న?
భక్తి పాటలు రాశాను కానీ నేను కొంచెం గుర్తుంచుకోలేకపోయాను.
అన్న ఓకే
నెక్స్ట్ మా ప్రజల కోసం మళ్ళీ మీ స్టూడియోకి వస్తాను, ఖచ్చితంగా భక్తి పాటలు పాడతాను.
ఓకే, Thank you. మీరు ఖచ్చితంగా రావాలి.
ఇప్పుడు ఇప్పుడు ఒక కొంటె పాట రాశాను, అది కూడా జానపదం కొంటె పాట రాశాను.
ఇంకా జానపదం పాడండి, దుమ్ములేపన.
ఏ చిలకమ్మ నీ అందమెంత ముద్దుగుంది ముద్దుగుమ్మ, ఏ చిలకమ్మ నీ అందమెంత ముద్దుగుంది చిలకమ్మ, నా తోటలోన పువ్వుల నిలిచావే, నా తోటలోన పువ్వుల నిలిచావే, అటు పచ్చాని వన్న నీది చిలకమ్మ, ఆ అందమంత నువ్వేను చిలకమ్మ. ఓ చిలకమ్మ నీ అందమెంత ముద్దుగుంది చిలకమ్మ, నా తోటలోన పువ్వుల నిలిచావే, అటు పచ్చాని ఉన్న నీది చిలకమ్మ, నిన్ను ప్రేమతో నవ్వించాను చిలకమ్మ, నా గారాల బొమ్మ నువ్వు చిలకమ్మ, నిన్ను ప్రేమతో నవ్వించాను చిలకమ్మ, నా గారాల బొమ్మ నువ్వు చిలకమ్మ. నువ్వేమిటో నేనేమిటో, నువ్వేమిటో నేనేమిటో, నిన్ను తలుచుకుంటే గుండంత దిగులాయని, నిన్ను చూడకుంటే బతకంత చీకటాయనే. ఓ చిలకమ్మ నీ అందమెంత ముద్దుగుంది చిలకమ్మ, నీ అందమెంత ముద్దుగుంది చిలకమ్మ, నా తోటలో ఉన్న పువ్వుల నిలిచావే, నాకు పచ్చాలి ఉన్న నీది చిలకమ్మ. నాకు
ఓకే, ఒక మరదల మీద రాసినాము, మరదల మీద రాసిండు.
ఇది మరదల మీద.
మరదల్ని డైరెక్ట్ కాకుండా ఒక చిలక మీద అన్న ప్రేమను పాట ద్వారా విలపించడం జరిగింది. ఇంకా ఇంకా ఏమన్నా పల్లె పాటలు?
చివరి చివరిగా నేను రైతన్న గురించి ఒక పాట చెప్పదలుచుకున్నాను.
ఓకే,
ఇది ప్రపంచమే రైతన్న చుట్టూ తిరుగుతుంటది.
అవును,
ఆ రైతన్నకు మేలు జరగట్లేదు.
వాస్తవం. రైతు ప్రతిదీ అన్ని పంటలు పండి
ప్రపంచానికి అన్నం పెట్టేది రైతన్న.
అవును
ఆ రైతన్న లేకుంటే ప్రపంచం వణికిపోతుంది. అన్నం అతను పంట పండియకపోతే ధాన్యం తయారు చేయలేడు.
అవును
తయారు తయారు చేసిన ఆ ధాన్యం తింటే మనుషులు బ్రతుకుతారు.
అవు కెమెరా కెమెరా
ఈ ప్రపంచ గమనము రైతన్న చుట్టూ తిరుగుతూ ఉన్నదిరా, కష్ట నష్టములు ఎన్ని ఉన్నా పంటలు వేస్తాడురా, రైతన్న పంటలు వేస్తాడురా.
కెమెరా.
ప్రపంచ గమనము రైతన్న చుట్టూ తిరుగుతూ ఉన్నదిరా, కష్ట నష్టములు ఎన్ని ఉన్నా పంటలు వేస్తాడురా, రైతన్న పంటలు వేస్తాడురా. ఎందరో ఎన్నో చేసిన గాని రైతన్న సేవలు గొప్పవిరా, ఎందరో ఎన్నో చేసిన గాని రైతన్న సేవలు గొప్పవిరా. ఈ ప్రపంచ గమనము రైతన్న చుట్టూ తిరుగుతూ ఉన్నదిరా, కష్ట నష్టములు ఎన్ని ఉన్నా పంటలు వేస్తాడురా, రైతన్న పంటలు వేస్తాడురా, రైతన్న పంటలు వేస్తాడురా.
ఓకే ఓకే. వాస్తవంగా రైతు లేకపోతే ఈ రాజ్యాలే లేవు, ప్రభుత్వాలే లేవు. వాస్తవంగా మనుషులు కూడా బతకాలన్నా రైతు పంటలు వేసిన తర్వాతనే మనం తింటాం. అయినా కూడా రైతు విలువ లేకపోతుంది. అందుకోసమే అన్న రాయడం జరిగింది. ఆ పాట చాలా అద్భుతంగా ఉందన్న. ఇంకా లాస్ట్గా ఒక మంచి జానపదంతో, ప్రాచీన కాలంలోని పాత జానపదం ఒక మంచి పాట పాడాల్సిందిగా.
మన పల్లె కలలెటు బాయే వెనకాటి కలలన్నీ కలగానే మిగులే, అయ్య సుధమన్న కానరావే. మన పల్లె కలలెటు బాయే వెనకాటి కలలన్నీ కలగానే మిగులే, అయ్య సుధమన్న కానరావే. గంగిరెద్దుల ఆట గమ్మత్తుగుండేది, సిరితల బదనాలు సిడికేసి ఆడేది. గంగిరెద్దుల ఆట గమ్మత్తుగుండేది, సిరితల బదనాలు సిడికేసి ఆడేది. కొంటె పాటలు కలిపి కోలాటమేయంగా మా ఊరి దొరసాని మేడెక్కి చూసేది. మన పల్లె కలలేటు బాయే వెనకాటి కలలన్నీ కలగానే మిగిలే, అయ్య సుధామన్న కానరావే. ఊరు వాడ కలిసి మేడారం మెల్లంగా పోతు రాజుల ఆట అందంగా ఉండేది. ఊడు వాడ కలిసి మేడారం మెల్లంగా పోతు రాజుల ఆట అందంగా ఉండేది. కోడ గిత్తల బండి పరిగెత్తి పోతుంటే గంటలు మూగాలు గల్లు నా మూగేది. మన పల్లె కలలేటు వాయే వెనకాటి కలలన్నీ కలగానే మిగిలే, అయ్య సుధమన్న కానరావేం.
దంచిన విసిరిన సయ్యాటలాడేది, చేత బావి కాడ వేషాలు కలిసేది. దంచిన విసిరిన సయ్యాటలాడేది, చేత బావి కాడ వేషాలు కలిసేది. తోలు బొమ్మల ఆట చిందేసి ఆడంగా, తోలు బొమ్మల ఆట చిందేసి ఆడంగా, పల్లె పడుసులు కలిసి సైగలు వేసేది, పల్లె పడుసులు కలిసి సైగలు వేసేది. మన పల్లె కలలేదు వాయే, వెనకాటి కలలన్నీ కలగానే మిగులే. అయ్య సోదమన్న కానరావే, అయ్య సోదమన్న కానరావే.
నిజంగా ఈ మీరు ఈ పాట పాడితే నా చిన్నప్పటి జ్ఞాపకాలు వచ్చినాయి అన్న. వాస్తవంగా అప్పుడు ఆ వీధి నాటకాలు బ్రహ్మంగారట అనుకో, తోలుబొమ్మలాట అనుకో, లేకుంటే అప్పుడు ఒక సినిమాలు వస్తుండే ఆ సినిమాలు అనుకో, పీర్ల పండుగ అనుకో, పండుగలు అనుకో, రకరకాలుగా ఒక మరిదల్ని కలవాలన్నప్పుడు ఆ పల్లెల్లోని ఆ పాటలు ఆ ప్రాచీన కళల కాడ మాట్లాడుకోవడం జరుగుతుండే. గట్ల అన్న చాలా అద్భుతంగా రాసిండు. ఇంకోటి ఏంటంటే ఆ ప్రాచీన కళలని కనుమరుగైపోతున్నా అనేది బాధతో రాసిండు. అలాంటి ప్రాచీన కళలు కనుమరుగు కావద్దని మనం పాలమూరు పల్లె జానపదం యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ మనం ప్రారంభించడం జరిగింది. కాబట్టి ఈ మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న ప్రాచీన కళలు, కళాకారులు, కోలాటం కానీ, బొడ్డెమ్మ కానీ, ఇంకా రకరకాల కళలు చాలా ఉన్నాయి. ఆ కళలు కళాకారులకు ఈ పాలమూరు పల్లె జానపద యూట్యూబ్ ఛానల్ను మీ ముందుకు తీసుకొచ్చాం. మీరు ఎప్పుడైనా సరే ఇక్కడ స్టూడియోకి వచ్చి మీ పాటలు కానీ మీరు పాడి మిమ్మలను ఈ ప్రపంచానికి వెలుగు చూపడం, మీ ప్రపంచానికి పరిచయం చేయడం కోసమే నేను ఒక చిన్న ప్రయత్నం మొదలు పెట్టాను. కాబట్టి మీరు యూట్యూబ్ ఛానల్ పాలమూరు పల్లె జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, షేర్ చేసుకొని, ఒకే చేసుకోవాల్సిందిగా మరి మరి కోరుకుంటూ, అన్న ఇంకా మీరు మంచి మంచి పాటలతోని మా ప్రేక్షకులకు చాలా జానపదాలు, భక్తి పాటలు, కోలాటం అవన్నీ పాడడానికి ఇంకా మీరు రేపు మళ్ళీ ఒక సమయం వచ్చినప్పుడు రెండో పాటలు మిమ్మల్ని చూపెడతాం. ఖచ్చితంగా మీరు ఈ ప్రాచీన కళలన్నీ ప్రాచీన కళలన్నీ మీరు వెలికి తీయాలి. కాబట్టి మీ బాధ్యత ప్రకారంగా ఎన్ని పాటలు తీసుకొచ్చినా మీ ప్రపంచాన్ని మిమ్మల్ని పరిచయం చేపిస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు ఓకే
రాసుకోలేదు. నెక్స్ట్ నెక్స్ట్ ప్రోగ్రాంలో కంపల్సరీ రాసుకొని నా ప్రజలకు వినిపిస్తాను. నా మా కళాకారులకు, పల్లెటూరులో ఉండే కోలాటం కళాకారులకు, ప్రతి కళాకారులకు నా విజ్ఞప్తి, మీ స్టూడియో నుంచి వాళ్ళను కోరుకోవడం ఒకటే ఒక విషయం. మీ హృదయంలో చాలా కళలు ఉన్నాయి. ఆ కళలు ప్రతి మందికి పంచాలంటే మీరు ఈ స్టూడియోకి వచ్చి అన్నతో మీరు ఒకసారి చేంజ్ చేసుకుంటే పది మందికి గుర్తుండిపోతుంది. మీరు ఆ కళలు పంచకపోతే మీ హృదయంలో ఆగిపోతాయి. రాబోయే తరానికి పాటలు గుర్తుండాలంటే మీరు స్టూడియోకి వచ్చి మీ మీ ప్రతిభ సాధించుకో చాటుకోవాలని నేను కోరుతున్నాను. ప్రతి ఒక్క కళాకారులు ఈ స్టూడియోను సబ్స్క్రైబ్ చేసుకొని మీ స్టూడియోకి వచ్చి మీ మీ ప్రతిభను చాటుకోవాలని, మీలో ఉన్న పాటలను వెలికి తీస్తే పది మందికి గుర్తుంటాయని నేను కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ ఒకసారి వచ్చి మీకు కలుస్తాను.
Thank you అన్న, Thank you కృష్ణన్న. మంచిది, చాలా అద్భుతంగా పాడావు. అన్న బాధ కూడా ఏంటంటే వాస్తవంగా చాలామంది కళాకారులకు చేయూతనివ్వలేక, కళాకారులకు సపోర్టు లేక చాలామంది బాధల్లో ఉన్నారు. వాళ్ళందరి కోసమే నేను ముందుకు రావడం జరిగింది. కాబట్టి ఇక్కడ కొల్లాపూర్లోని అక్షయ రికార్డింగ్ స్టూడియో అని మనం స్టూడియో కూడా పెట్టాం. గట్లా మీరు మీ యూట్యూబ్ ఛానల్లో పాటలు పాడుకోవడానికి కూడా నా శాయశక్తుల మీకు హెల్ప్ చేస్తాను. మీరందరూ ఈ పాలమూరు పల్లె జానపదం యూట్యూబ్ ఛానల్ను మీరందరూ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ప్రత్యేకంగా మీ అందరికి ధన్యవాదాలు. అన్నగారు కూడా ధన్యవాదాలు.
సెలవు.
Thank you అన్న.